హాయ్ అండి, ఇవి ఏంటి అని చూస్తున్నారా? పాప్కార్న్స్ అండి. బయట తినడం బాగా అలవాటు కదా మనకి. బస్సులలో జర్నీ చేసినప్పుడు వీటిని బాగా అమ్ముతుంటారు కదా. సో మనమైతే ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చండి. చాలా సులువు, చాలా బాగుంటాయి. మనం కూడా బయట అమ్మే వాళ్ళలాగానే చాలా సులువుగా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయండి. వీడియోలోకి వెళ్దాం. Hi friends, welcome back to Kavitha A to Z. ఈరోజు మొక్కజొన్న పాలాలండి. వీటిని పాప్కార్న్స్ అని కూడా అంటాము మనం. బయట అమ్ముతుంటారు కదా. సో అలా కాకుండా మనం ఇంట్లోనే సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చా అండి. ఇవైతే మార్కెట్లో దొరుకుతాయి మనకి. కేజీ సిక్స్టీ రూపీస్ ఉంటుంది. మనం బయట మార్కెట్లో తీసుకొచ్చుకొని ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చండి. ఒక కడాయి తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఉప్పు హాఫ్ స్పూన్, పసుపు హాఫ్ స్పూన్ వేసుకోవాలండి. మంచిగా కలబెట్టుకోవాలి వాటిని. ఆయిల్లో అయితే మంచిగా ఫ్రై అవ్వనివ్వాలండి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై అవ్వనివ్వాలి. కొన్ని కొన్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఒకేసారి చాలా వేసుకుంటే కొంచెం కొన్ని కొన్ని కావు. సో కొన్ని కొన్ని గుప్పడి గుప్పడి వేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఇలా చేసుకున్నామనుకో చాలా టేస్టీగా ఉంటుందండి. సాల్ట్ పసుపు మంచిగా పడుతుంది వాటికి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మనమైతే బయట అమ్మే వాళ్ళ లాగానే సేమ్ ఇంట్లో కూడా ఇలా చేసుకోవచ్చు. చాలా ఈజీ మెథడ్ అండి. చాలా సింపుల్గా అయిపోద్ది కూడా, ఏ శ్రమ కూడా లేకుండా అయిపోద్ది. చాలా బాగుంటాయండి ఇవి. చిన్న చిన్నగా సౌండ్ సౌండ్ వస్తూ ఉంటుంది. ఆ టైంలో మూత పెట్టుకోవాలండి. మనం స్లిమ్లో పెట్టుకోవాలి. చిన్న చిన్నగా అవుతుంటే మనకి వాటి అవి సౌండ్ వస్తుంటాయి. సౌండ్ మొత్తం ఆఫ్ అయినాక మనం మూత తీసుకోవాలి. చూడండి ఎంత బాగున్నాయో చూడండి, కలర్ఫుల్గా అనిపిస్తున్నాయి కదా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి మీరు ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, ఒకసారి ట్రై చేయండి ఇలా మీరు. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ ఇవ్వండి. బాయ్.